అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. కుర్బానీ జంతువు యొక్క మాంసాన్ని 3 వాటాలుగా విభజించడం తప్పనిసరియా? సోదర మహాశయులారా, ఏదైతే కుర్బానీ ఇచ్చినటువంటి జంతువు యొక్క మాంసం ఉంటుందో దాన్ని 3 వాటాలుగా విభజించి ఒకటి బంధువులకు, 2 పేద సాధలకు, 3 ఇంటి వారి కోసం 3 భాగాలుగా విభజిస్తూ ఉంటారు చాలామంది. ఇది సహాబా రజియల్లాహు తాలా అన్హుం అజ్మైన్ చేసినటువంటి పనియే కాబట్టి ఇలా చేయడంలో ఎంత మాత్రం కూడా అభ్యంతరం లేదు. ఇలా చేయడం మంచి విషయమే, కానీ తప్పనిసరి అయితే ఎంత మాత్రం కూడా కాదు. మరి కుర్బానీ ఇచ్చినటువంటి జంతువు యొక్క మాంసంలో అసలు తప్పనిసరి విషయం ఏమిటో మనకు తెలుసా? రండి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుర్బానీ ఇచ్చినటువంటి జంతువు యొక్క మాంసంలో తప్పనిసరైనటువంటి విషయం ఏమిటంటే, పేద సాధలకు ఆ కుర్బానీ ఇచ్చినటువంటి జంతువు యొక్క మాంసంలో కొంత భాగాన్ని దానంగా ఇవ్వడం. ఇది వాజిబ్, తప్పనిసరి. ఒకవేళ ఈ పని గనక మనం చేయనట్లయితే మన కుర్బానీ నెరవేరదు అని ధార్మిక పండితులు తెలియచేయడం జరిగింది ఇస్లాం ధర్మం యొక్క వెలుగులో. కాబట్టి అసలు తప్పనిసరి విషయం ఏమిటి కుర్బానీ యొక్క మాంసంలో అంటే, పేద సాధలకు దాని యొక్క హక్కు కలిగినటువంటి భాగాన్ని తీసి వారి వరకు చేరవేయాలి. ఇది వాజిబ్, తప్పనిసరి. ఇక కుర్బానీ యొక్క మాంసాన్ని మనం తప్పనిసరిగా తినాలా అంటే, కుర్బానీ యొక్క మాంసాన్ని తప్పనిసరిగా మనం తినాలి అనేటువంటి నియమ నిబంధనలు అయితే ఇస్లాం ధర్మంలో ఎక్కడా లేవు. మీరు పూర్తి మేకను, దాని యొక్క మాంసాన్ని పూర్తిగా అల్లాహ్ మార్గంలో పేద సాధలకు దానంగా కూడా ఇచ్చేయవచ్చు, లేదా బంధువులకు పేదలకి ఇచ్చేయవచ్చు. ఇందులో ఎంత మాత్రము అభ్యంతరం కూడా లేదు. మీరు తప్పనిసరిగా కుర్బానీ యొక్క మాంసాన్ని తినాలనేటువంటి నియమం అయితే ఇస్లాం ధర్మంలో లేదు. కాబట్టి అసలు విషయం ఏమిటంటే, మీరు ఇచ్చినటువంటి కుర్బానీ జంతువులో దానంగా పేద సాధలకు ఇచ్చేటువంటి ఒక పెద్ద భాగాన్ని తప్పనిసరిగా ఇవ్వాలి. అది కూడా దానంగా పరిగణించబడేటువంటి భాగం. అంతేగాని ఏదో గుప్పెడు తీసాం, లేదా 4 ప్యాకెట్లు తీసాం, ఆ ప్యాకెట్ ప్యాకింగ్ చేసి నలుగురు పేదవాళ్ళకి పంచిపెట్టేసాం, అయిపోయింది మన పని, ఇంకా మనం తినవచ్చు, బంధువుల్ని పిలుచుకోవచ్చు, విందు వినోదాలు చేసుకోవచ్చు, ఇటువంటి ఆలోచనలు ఎంత మాత్రం కూడా కుర్బానీ విషయంలో పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది అల్లాహ్ మార్గంలో మనం పవిత్రంగా చేసేటువంటి సత్కార్యం కాబట్టి దీని యొక్క పుణ్యఫలం పూర్తిగా మనం పొందాలి. కాబట్టి షరియత్ వెలుగులో మాత్రమే మనం ఈ కుర్బానీని చేసేటువంటి ప్రయత్నం పరిపూర్ణంగా చేయాలి. పేద సాధల యొక్క హక్కు ఈ కుర్బానీ యొక్క మాంసంలో వాజిబ్గా ఉంది, తప్పనిసరిగా ఉంది. పేద సాధల హక్కును చెల్లించేటువంటి భాగ్యాన్ని ఈ కుర్బానీలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అందరికీ ప్రసాదించుగాక.